Hyderabad ఎల్బీనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోరీకి గురైన 90 మొబైల్ ఫోన్స్ ను పోలీసులు రికవరీ చేశారు. సిఐఆర్తో చోరీకి గురైన మొబైల్ ఫోన్లను క్షణాల్లో ట్రాక్ చేయడమే కాకుండా అందులో వేరే సిమ్ కార్డు వేసినట్లు ప్రయత్నిస్తే ఇట్టే వివరాలు తెలుసుకోవచ్చని ఎల్బీనగర్ ఏసీపీ కృష్ణయ్య తెలిపారు. మొబైల్స్ మొత్తం తమిళనాడు, బొంబాయి, కర్ణాటక, రాజస్థాన్ తదితర ప్రాంతాల నుండి రికవరీ చేసిన క్రైమ్ టీంను ఏసీపీ అభినందించారు. మొబైల్స్ పోగొట్టుకున్న వారికి ఎల్బీనగర్ పోలీస్ స్టేషన్లో సెల్ ఫోన్స్ అందజేస్తామని ఏసీపీ వివరించారు.
ఎల్బీనగర్ డివిజన్లో ఎల్బీనగర్ పోలీస్ స్టేషన్ క్రైమ్ సిబ్బంది అహర్నిశలు కష్టపడి 90 సెల్ ఫోన్లని ఐడెంటిఫై చేసి వివిధ ప్రాంతాల నుంచి, అంటే కొన్ని కేరళ, వెస్ట్ బెంగాల్, తమిళనాడు, కర్ణాటక నుంచి కూడా రికవరీ చేసి ఈరోజు ఎవరైతే బాధితులు ఉన్నారో సెల్ ఫోన్లని మిస్సింగ్ అయిన పర్సన్స్ కావచ్చు, లేకపోతే థెఫ్ట్ అయిన సెల్ ఫోన్లు కావచ్చు, వాటన్నిటి కూడా సిఈఐఆర్ పోర్టల్ ద్వారా Central Equipment Identification Register CEIR portal అనేది సెంట్రల్ గవర్నమెంట్ పోర్టలు. దాని ద్వారా ఈ సెల్ ఫోన్లన్నింటి కూడా ఎప్పుడైతే ఆ సెల్ ఫోన్లో పోయిన సెల్ ఫోన్లో సిమ్ము వేసి ఆపరేట్ చేసినట్టయితే దాని నుంచి ఆ పోర్టల్ నుంచి ఒక నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. ఆ నోటిఫికేషన్ ద్వారా వాళ్ళని ఎవరికాడైతే సెల్ ఫోన్ ఉందో వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళ కాడ నుంచి ఈ సెల్ ఫోన్లన్నీ కూడా రికవరీ చేసి ఈరోజు ఎల్బీనగర్ ఏసీపీ ఆఫీస్లో ఎవరైతే పోగొట్టుకున్న బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ అందజేస్తున్నాము. కమిషనరేట్ పరిధిలోని ఎల్బీనగర్ డివిజన్లో ఎల్బీనగర్ పోలీస్ స్టేషన్ క్రైమ్ సిబ్బంది అహర్నిశలు కష్టపడి 90 సెల్ ఫోన్లని ఐడెంటిఫై చేసి వివిధ ప్రాంతాల నుంచి అంటే.